Good morning, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు మా రూఫ్ గార్డెన్లో ఈ బొంగరాజ్ లీవ్స్తో రెమెడీ తయారు చేస్తున్నామండి. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి రెమెడీ అండి. ఎంత బాగుంది చూడండి ఆకు భృంగరాజ్. ఈ తెల్లగా పూలు ఎంత బాగున్నాయి చూడండి. పొనగంటాకు ఇలాగే ఉంటుంది కానీ ఈ ఆకులు మందంగా ఉంటాయండి, పొనగంటాకు పలసగా ఉంటుంది, అదే తేడా. భృంగరాజ్ ఆకు ఎంత బాగా వచ్చింది చూడండి, కుండి నిండుగా. ఇదిగోండి కుండీలు వేసామండి. ఈ కుండి నిండుగా ఆకు ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత భృంగరాజ్ అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు కొత్త రెమెడీ తయారు చేశానండి. వైట్ హెయిర్ బ్లాక్ మారడానికి మంచి రెమెడీ తయారు చేశానండి. చూడండి, కావాల్సిన పదార్థాలు భృంగరాజ్ ఆకులండి, ఒంటికల తాగు అంటారు కదా, ఒంటికల తాగు చూడండి ఎంత బాగుంది చూడండి. మా రూఫ్ గార్డెన్ తెచ్చాను. అలాగే గోరింటాకు, ఇది కూడా మా రూఫ్ గార్డెన్లో ఒకటి. గోరింటాకు పాటు కొద్దిగా మునగాకు కూడా వేసాను, కొద్దిగా ఎక్కువ కాకుండా తక్కువ మునగాకు, కొద్దిగా మునగాకు వేసాను. కరివేపాకు, ఇది మా రూఫ్ గార్డెన్లో. ఇవన్నీ కూడా మా రూఫ్ గార్డెన్లోని ప్రతి ఆకు కూడా. తమలపాకు వేసాను, ఇవి మా రూఫ్ గార్డెన్లోటి. జామాకులు వేసాను రెండు, ఇవి మా రూఫ్ గార్డెన్లోటి. బిల్లగన్నేరు, ఇవి కూడా మా రూఫ్ గార్డెన్లోటి. తమలపాకు చూడండి, ఇన్ని రకాల ఆకులు వేసానండి. ఇన్ని రకాల ఆకులతో ఎక్కువ గింజలు బాగా వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి ఉపయోగపడే ఆకులు ఎక్కువ బాగా ఉపయోగపడే ఆకులు ఇవి భృంగరాజు. చూడండి ఆకు చూడండి, కొద్దిగా ఆకులు తీసి ఎలాగంటే కొద్దిసేపు చూడండి నల్లగా అయిపోతుంది చూడండి. ఇప్పుడు దివ్యౌషధం అండి, వైట్ హెయిర్ బ్లాక్ మారడానికి దివ్యౌషధం. దీంతో మనం ఆయిల్ కూడా తయారు చేసుకోవచ్చండి. ముందు ఆయిల్ కూడా పెట్టాను చూడండి వీడియోలో, భృంగరాజ్ ఆయిల్ తయారు చేశాను. ఇవి బాగా ఇలాగ ఎండబెట్టేసి పౌడర్ చేసి ఆయిల్ కలుపుకోవచ్చు. ఇవన్నీ కలిపి ఆయిల్ వేయచ్చండి. చూడండి ఎంత అద్భుతం చూడండి, ఒక నిమిషంలోనే చెయ్యి ఎంత బ్లాక్ తయారైపోతుంది చూడండి. ఇదేండి భృంగరాజ్ చూసండి విషయం ఇదే. చూడండి ఎంత బ్లాక్ వచ్చింది చూడండి.
వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి దివ్యౌషధం ఉంది. ఇదంతా కూడా బాగా చాలా ఉపయోగపడుతుంది. గోరింటాకు ఇవన్నీ కూడా ఇన్ని రకాలు వేసి మిక్స్ చేసి పేస్ట్ తయారు చేసినాను. ఈ పేస్ట్ మనం వారానికి ఒకసారి రాసి ఒక గంట ఉండి తలస్నానం చేయాలండి. అలాగా నాలుగైదు నెలలు చేస్తే మన వైట్ హెయిర్ మొత్తం బ్లాక్ తయారైపోతుంది. చూడండి ఎంత బాగుంది చూడండి. మీరు కూడా తయారు చేసుకుంటారు కదండి. ఇంతకుముందు వీడియోలో పెట్టి పెట్టాను ఇలాంటి రెమెడీ చూడండి. మా రూఫ్ గార్డెన్లో వచ్చిన భృంగరాజ్ ఆకులండి చూడండి, వచ్చి చూడండి చాలా ఎక్కువ వచ్చాయి కదండి. ఎంత ఆకులు వచ్చాయి, ఇన్ని ఆకులు వచ్చాయండి. ఇవన్నీ మన కుండీలు వేయాల్సిన అవసరం లేదండి, మట్టిలో ఉంటాయి కదా ఆ విత్తనాలు అవే పడి మాటి మాటికి అవే మొలుస్తూ ఉంటాయి. నేను ఇవన్నీ కూడా ఏమి నేను కుండీలు వేయలేదండి, వాటంతా అవే వచ్చాయి మొక్కలన్నీ కూడా. ఎంత వచ్చింది చూడండి భృంగరాజ్ ఆకు. ఎంత కూడా బాగా కడిగి ఆరబెట్టుకొని ఎండబెట్టుకోవాలండి. ఇదిగోండి కొద్దిగా అలా ఎండబెట్టి ఉంచాను చూడండి ఎంత బాగా వచ్చింది. ఇది పౌడర్ చేసి ఉంచుకుంటే ఈ పౌడర్ మనం ఆ కొబ్బరి నూనెలో కలుపుకోవచ్చు, మనం తలకు రాసి ఆయిల్లో కలుపుకోవచ్చు, ఇంకా పేస్ట్ లాగా తయారు చేసుకొని తలకు పట్టించుకోవచ్చు. తలకు రాసుకుంటే వైట్ హెయిర్ బాగా బ్లాక్గా మారుతుంది చూడండి. ఇవన్నీ కూడా ప్రతి వస్తువు కూడా మా రూఫ్ గార్డెన్ లాగలండి ఇవన్నీ కూడా. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి మందారాకులు కూడా బాగా దోహదపడతాయి. పేస్ట్లో మన మందారాకులు కూడా వేయాలండి. అన్నీ భగవంతుడు మాకు మా రూఫ్ గార్డెన్లు ఇచ్చాడండి. మందారాకులు, గోరింటాకు అన్నీ, భృంగరాజు అన్నీ కూడా. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి జామాకులు కూడా బాగా దోహదపడతాయండి. జామాకులు కూడా వేస్తాను అందులో. జామాకులు అండి, జామాకులు కూడా రెమెడీలు వేస్తాం. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి బాగా దోహదపడతాయి జామ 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 జామాకులు కూడా. రెమెడీలో కొద్దిగా కరివేపాకు కూడా వేస్తామండి. కరివేపాకు కూడా బాగా ఉపయోగపడుతుంది. వైట్ హెయిర్ బ్లాక్ మారడానికి బాగా దోహదపడుతుంది కరివేపాకు కూడా. రెమెడీలో కొద్ది తమలపాకు కూడా వేస్తున్నాం. తమలపాకు కూడా మంచిది.
భృంగరాజు ఉంది కదండి ఒక కుండి నిండా, భృంగరాజుతో పాటు ఇది గోరింటాకు, ఈ గోరింటాకు కూడా వేసి రెమెడీ తయారు చేస్తాం ఇప్పుడు. ఎంత గోరింటాకు ఎంత బాగా వచ్చింది లేతగా. దీంతో ఇప్పుడు ఇది ఇంకా బిల్లగన్నేరు ఉంది కదా, ఈ బల్కన్ బిల్లగన్నేరు ఆకులు పూలు కూడా బాగా ఉపయోగపడతాయి. ఈ బిల్లగన్నేరు పూలు ఆకులు ఇవి కూడా వైట్ హెయిర్ బ్లాక్ మారడానికి బాగా దోహదపడతాయి. ఈ రెమెడీలో కొద్దిగా కాఫీ పౌడర్ కూడా కలుపుకోవచ్చాను లాస్ట్లో. కాఫీ పౌడర్ కలుపుకుంటే నల్లగా బాగా వస్తుంది పేస్ట్. కొద్ది కాఫీ పౌడర్ కలిపాను. చూడు రెమెడీ ఎంత బాగుంది చూడండి. ఎంత బ్లాక్ ఎంత బాగా వస్తుంది చేతులు. ఈ పేస్ట్ ఇలాగ మన తలకు రాసుకొని వైట్ హెయిర్ రాసి ఒక half an hour one hour నుంచి తల స్నానం చేయాలి. ఇలా మనం వారానికి ఒకసారి చేస్తూ నాలుగైదు నెలలు చేసుకుంటే ఫోర్ ఫైవ్ మంత్స్ పడుతున్నాను వైట్ హెయిర్ బాగా బ్లాక్గా మారడానికి. పేస్ట్ ఎంత బాగా వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చింది చూడండి. మన హెయిర్ కూడా వైట్ హెయిర్ కూడా ఇలా బ్లాక్గా మారుతుంది. పేస్ట్ ఎంత బాగా వచ్చింది చూడండి. ఇన్ని రకాల ఆకులతో వైట్ హెయిర్ బ్లాక్ మారడానికి పేస్ట్ తయారు చేశాను కదండి. మిక్సీలో వేసి పేస్ట్ తయారు చేశాను, ఎంత బాగా వచ్చింది చూడండి. ఈ వీడియో అంతా నచ్చిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోలు చూడడానికి అవకాశం ఉంటుంది కదా. Thank you, thank you for watching. అందరికీ ధన్యవాదాలు అండి. Thank you.